హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. అయితే ఈరోజైతే పాలకూర ఎగ్ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక బాండి పెట్టుకుని దాంట్లో అయితే ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యేదాకా చూడాలి. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో అయితే తిరగమోత దినుసులు వేసుకోవాలి. తెలుసు కదా పోపు దినుసులు. పోపు దినుసులు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి, మీకు దొరికితే వేసుకోండి, లేకపోతే లేదు. ఆ తర్వాత అయితే దాంట్లోకి ఆనియన్, ఎండుమిర్చి వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అవి బాగా
అంత.
అవైతే బాగా ఏగేదాకా చూడాలి. కొంచెం బాగా అంటే కొంచెం ఏది కలర్లు అంటారు, బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా చూడాలి. ఆ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే పాలకూర అయితే దాంట్లో వేసుకోవాలి. దాంట్లో అంటే దేంట్లో అనుకునేవారు బాండీలో వేసుకోవాలి. బాండీలో వేసుకుని అది కూడా చక్కగా మగ్గిపోయేదాకా మొత్తం కలదిప్పుకుని మగ్గేదాకా చూసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో అది బాగా మగ్గేదాకా చూసుకుని దాని మీద అది మగ్గుతాకి తొందరగా మగ్గాలంటే దాని మీద ఒక మూత వేసేసేయండి, త్వరగా ఆవిరికి మగ్గిపోయిద్ది. ఆ తర్వాత అయితే ఎగ్ ఉండిద్ది కదా, ఎగ్ గుడ్డునైతే పగల అదంతా కొంచెం పక్కకు లాక్కుని కోడిగుడ్డునైతే పగలగొట్టుకుని దాంట్లో పోసుకోండి. దాంట్లో పోసుకుని వెంటనే అది ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి వెంటనే కూడా కలదిప్పేసేయండి. కలదిప్పేసేసుకుని దాంట్లోకి కొంచెం సరిపడంత ఉప్పు వేసుకోండి. వేసుకుంటే కారం వేసుకోండి. నా వీళ్ళైతే తక్కువ కారం తింటాం, ఇది ఈ వంట ఉన్నోళ్ళు అయితే తక్కువ తమిళనాడు వాళ్ళు కాబట్టి వాళ్ళు కారం అయితే వేసుకోలేదు. ఆ ఎండుమిర్చి వేసారు కదా, అదే సరిపడిపోయిద్దంట వాళ్ళకి. మనకైతే ఖచ్చితంగా ఆంధ్ర వాళ్ళకి కారం ఉండాలి ఎక్కువ, ఎక్కువ గొడ్డు కారం తింటాం కదా.